రామోజీరావు తన జీవితంలో విలువలకు ప్రాధాన్యత ఇచ్చి మీడియా చరిత్రలో చిరస్థాయిగా నిలిచారని వాజీ ఛానల్ ఎండీ శ్రీనివాసరావు అన్నారు. విజయనగరంలోని హోటల్లో రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు. రామోజీరావు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఢిల్లీ వరకు విస్తరింపచేశారని ఎమ్మెల్సీ పాకాలపాటి రఘువర్మ కొనియాడారు.
పేపరు కానీ, టీవీలు కానీ, టీవీలో ఇచ్చే వార్తలను కానీ ఒక క్రెడిబిలిటీతో ముందుకు నడిపించడం వల్లే ఈరోజు రామోజీరావు గారు ఒక గొప్ప వ్యక్తిగా చిరస్థాయిగా నిలబడిపోయేలాగా ఆయన సాధించిన విజయాలని మనకు అందించి వెళ్ళారు. రామోజీ ఫిలిం సిటీ అద్భుతమైన ఒక ఫిలిం సిటీని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా అందించిన తెలుగువాడిగా మనందరం గర్వపడాలి.
ఈనాడు స్థాపించిన విషయంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నో ఉద్యమాలు చేసినప్పుడు ప్రజలకి బాసటగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక సంస్థ రామోజీరావు గారు స్థాపించినటువంటి ఈనాడు సంస్థ. మరి తెలుగు ప్రజల తాలూకా ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఢిల్లీ స్థాయి వరకు, అదేవిధంగా తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచ స్థాయి వరకు కూడా తీసుకెళ్లిన వాళ్ళలో రామోజీరావు గారని మనం మనస్ఫూర్తిగా ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రావు గారు మన అందరికీ తెలిసిన చాలా ఫేమస్ పర్సన్ అండి. And I guess whatever he has done to the society is immense. అంటే ఆయన స్టార్ట్ చేసిన ఈనాడు పేపర్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, and world's largest production house అండి మన రామోజీ film city. So with these kind of things he has given lot of, ఏమంటారు, he has generated income and several people are living on that. Lakhs of people are earning income out of it, and it is a great thing. ఆయన సొసైటీకి చాలా చేశారు. It's not just taking something from the society, in turn giving back to the society is a great quality which ఆయన he had embedded in him. So I wholeheartedly express my condolence and I wish his soul rest in peace.